హాయ్, డే టూ సిరీస్ వచ్చేసి ఏషియన్ పెయింట్స్ లో రెండు కొత్త ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను. ముందుగా ఒకటి మనకి టాక్టర్ ఎమర్సన్. ఈ ట్రాక్టర్ ఎమర్సన్ అన్నది మార్కెట్ లో టూ హండ్రెడ్ రూపీస్ నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి తక్కువ బడ్జెట్ లో పెయింటింగ్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి డిస్టెంపర్ కన్నా బెస్ట్ ఆప్షన్ అయితే అనేసి నేనైతే ఈ పెయింట్ కోసం అయితే చెప్తాను. అలాగే మన ఇంటీరియర్ మొత్తం అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది యూజ్ చేసే ముందు కంపల్సరీ వాల్స్ అన్ని క్లీన్ చేసి ప్రైమర్ అన్నది అప్లై చేసిన తర్వాత ఇది అప్లై చేసినట్లయితే మినిమం ఫోర్ ఇయర్స్ అయితే వారంటీ ఉంటది. అలాగే మ్యాట్ ఫినిష్ కూడా ఉంటది. చూడడానికి అయితే పెయింటింగ్ కూడా చాలా బాగుంటది. తక్కువ బడ్జెట్ లో పెయింట్ అయితే ఇది చాలా బెస్ట్ అని నేనైతే చెప్తాను. అలాగే దీనికి అప్డేట్ వెర్షన్ వచ్చేసి ట్రాక్టర్ సైన్ ఎమర్సన్. ఈ ట్రాక్టర్ సైన్ ఎమర్సన్ అన్నది స్టార్టింగ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే ఇది కూడా సేమ్ మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్ లో పెయింటింగ్ అంటే ట్రాక్టర్ ఎమర్సన్ మీద బెస్ట్ ఆప్షన్ కావాలనుకున్న వాళ్ళకి, తక్కువ బడ్జెట్ లో హై ఫినిష్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనేసి నేనైతే ఈ పెయింట్ కోసం అయితే చెప్తాను. అలాగే ఇది కూడా సేమ్ మనకి కంపల్సరీ వాల్స్ అన్ని క్లీన్ చేసుకొని ప్రైమర్ అన్నది అప్లై చేశాక అప్లై చేస్తేనే మినిమం ఫోర్ ఇయర్స్ అయితే వారంటీ ఉంటది. కాకపోతే ఇది షైనింగ్ ఉంటది. ఈ రెండు ఈ రెండు ప్రోడక్ట్లు ఏ మీకు ఏది బెస్ట్ అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. Please support N R Group Home Painting Services Vizag.